నత్తల నివారణకు ఆకర్షణ ఎర పద్ధతులు పాటించాలని ఉద్యాన శాస్త్రవేత్తలు సూచించారు. మన్యం జిల్లా కొమరాడ మండలంలోని గంగురేగు వలసలో నాలుగు ఎకరాల్లో బొప్పాయి, పోకచెక్క, టమాటా పంటను నత్తలు తినేసిన వైనంపై నత్తల దండుయాత్ర పేరుతో ఈటీవీలో కథనం ప్రసారమైంది. దీంతో తాడేపల్లిగూడెంలోని ఉద్యాన వైఎస్సార్ విశ్వవిద్యాలయ ప్రధాన శాస్త్రవేత్త చలపతిరావు, జిల్లా ఉద్యానాధికారి సత్యనారాయణ రెడ్డి, కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో పంటను పరిశీలించారు. నత్తలు కేరళలో ఎక్కువగా ఉంటాయని, ఆ రాష్ట్రం నుంచి పండ్లు, పూల మొక్కలు దిగుమతి చేసుకోవడంతో మన దగ్గర వ్యాపిస్తున్నాయని వివరించారు.
ఈ నత్తలకి ఎక్కువగా ఇష్టపడే బొప్పాయి ఇక్కడ ఉండడంతో ఆ నత్తల యొక్క తీవ్రత ఈ బొప్పాయి మీద చాలా ఎక్కువగా చూసాం. నత్తలు దాదాపుగా ఐదు వందల పంటలను ఆశిస్తుంటాయి. అందులో బొప్పాయి, క్యాబేజీ చాలా యొక్క చాలా చాలా ఇష్టపడతాయి. అలాగే ఇక్కడ మనకి ఉండే వాతావరణ పరిస్థితులు ఎక్కువగా తేమ, గాలిలో ఉండే తేమ అంటే హ్యూమిడిటీ, రెయిన్ఫాల్, ఈ రెండు కూడా మనకి చాలా వరకు ఈ నత్తల యొక్క సంతతిని ఎక్కువగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. దీన్ని సమర్థంగా ఎదుర్కోవచ్చు. ఇది గతంలో కేరళలో మనకి చాలాసార్లు ఇది వచ్చింది. అలాగే తూర్పుగోదావరి జిల్లా జొన్నాడ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ నత్తల యొక్క తీవ్రత మనం గమనించాం. అక్కడ రైతులందరూ సమిష్టిగా వచ్చి ఎదుర్కొన్నారు కూడా, సమర్థవంతంగా నివారణ చేసుకున్నారు కూడా. ఈ నత్తల్ని ఆకర్షించేది ఎక్కువగా ఈ లేత బొప్పాయిని, అలాగే ఈ క్యాబేజ్ ఆకులు కాబట్టి అలాంటి కోసి అక్కడ పెట్టి మనము తయారు చేసుకోవడానికి ఒక ఎర ఉంది. దాదాపుగా పాతి కిలోలు తౌడు తీసుకుని దాంట్లో ఒక మూడు కిలోలు బెల్లం, ఒక వంద గ్రాములు ఆముదం నూనె, అలాగే వంద వంద గ్రాములు ఒక మందు థయోడికార్బన్ మందును కలుపుకుని చిన్న చిన్న గుళికలు, విషపు గుళికలు చేసుకుని బొప్పసాకులను, క్యాబేజ్ ఆకులు అన్ని పెట్టుకున్నాం. అలాంటి చోట ఈ మనం చేసిన విషపు గుళికలు పెట్టుకుంటే ఈ నత్తలన్నీ కూడా అక్కడికి వచ్చి చేరుకుని రాత్రిపూట ఆ విషపు గుళికలు తిని చచ్చిపోవడానికి అవకాశం.